స్వాగతిస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాజకీయాల్లోకి చదువుకొని వచ్చిన తర్వాత స్థానిక సంస్థల నుంచి ముందు ప్రతినిధిగా ఎన్నికయ్యాను అధ్యక్ష. ఆ రోజు ఎన్నిక కావాలంటే ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉంటే పోటీ చేయడానికి అనర్హులు అధ్యక్ష. శాసనసభ్యుడిగా పోటీ చేయాలంటే ఆ నిబంధన లేదు అధ్యక్ష. ఎంపీగా పోటీ చేయాలంటే ఆ నిబంధన లేదు అధ్యక్ష. రాజ్యసభ మెంబర్గా పోటీ చేయాలంటే నిబంధన లేదు అధ్యక్ష. కానీ స్థానిక సంస్థలకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం తొంభై నాలుగులో ఆ నిబంధన తీసుకొచ్చాం అధ్యక్ష. దానివలన నేను ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ కనే అవకాశం కూడా కోల్పోయాను అధ్యక్ష. నేనే కాదు, ఈ రాష్ట్రంలో అనేక మంది, ఇది నిజం అధ్యక్ష. ఎందుకంటే నేను ముందు మండలాధ్యక్షుడిగా, తర్వాత మళ్ళీ జడ్పీటీసీగా, తర్వాత ఎమ్మెల్యేగా అనేక పర్యాలు పోటీ చేశాను అధ్యక్ష. అయితే ఆనాటి ఆ ఉద్దేశం అది మంచిది అధ్యక్ష. కానీ కాలంలో వస్తున్నటువంటి మార్పులు, అనూహ్యంగా మన రాష్ట్రంలో జనాభా తగ్గుదల చూస్తే అధ్యక్ష, ఇది ఇప్పుడు మన రాష్ట్రంలో అయితే అలార్మింగ్ సిచ్యువేషన్ అధ్యక్ష. ఇదే పరిస్థితి కొనసాగితే రేపు భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరో జపాన్లా అయ్యే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఈరోజు పిల్లలు కావాలని కోరుకునే వాళ్ళ సంఖ్య కూడా రోజు రోజుకి తగ్గుతూ ఉంది అధ్యక్ష. భగవంతుడు చిన్న చూపు చూడటం వలన పిల్లలు కలిగినటువంటి వాళ్ళు కొందరుంటే, కొంత సమయం తీసుకున్నాక పిల్లలను కందామనే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, ఫుడ్ ప్రా మనం ఫుడ్ తీసుకునేటటువంటి ఫుడ్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, ఈరోజు మహిళల్లో కానీ పురుషుల్లో కానీ వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు వల్ల కావచ్చు, పిల్లలు కనే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది అధ్యక్ష. మరికొంతమందిలో ఒక పిల్లవాడే చాలు, ఒక ఒకరైతే చాలు అనే పరిస్థితి కూడా వచ్చారు అధ్యక్ష. ఈరోజు గ్రామాల్లో కానీ ఎక్కడ కానీ మనం పోయి చూస్తే అధ్యక్ష, వంద మంది జంటలను మనం చూస్తే ముగ్గురు పిల్లల్ని కలిగిన కన్న వాళ్ళు ఒకరు కూడా ఉండట్లేదు అధ్యక్ష. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది అధ్యక్ష. మన దేశానికి స్వాతంత్రం వచ్చాక పంతొమ్మిది వందల యాభై నాటికి మన భారతదేశంలో fertility ratio six point eight ఉండేది అధ్యక్ష. అదే మనం మళ్ళీ మనం పంతొమ్మిది వందల ఎనభై తొంభై రెండు నాటికి చూసుకుంటే అధ్యక్ష టూ పాయింట్ మనం త్రీ పాయింట్ సిక్స్ ఇట్లా ఉండేవాళ్ళం అధ్యక్ష. ఆ రోజు ఉన్నటువంటి స్వామినాథన్ గారు పెద్దలు సలహాల మేరకు రాష్ట్రాలు సొంతంగా మనం ఈ కుటుంబ నియంత్రణ పాటించడం వలన ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో అయితే వన్ పాయింట్ యావరేజ్గా మనం వన్ పాయింట్ సిక్స్కి వచ్చాం అధ్యక్ష. అర్బన్ కావచ్చు, గ్రామీణ ప్రాంతాలు కావచ్చు. అర్బన్ ప్రాంతాల్లో అయితే ఒకటి పాయింట్ ఐదు వచ్చాం అధ్యక్ష టిఎఫ్ఆర్ ఫెర్టిలిటీ రేషియో. అదే రూరల్ అయితే వన్ పాయింట్ ఎయిట్కి వచ్చాం అధ్యక్ష. ఇది కనీసం టూ పాయింట్ వన్ మెయింటైన్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అది మెయింటైన్ కాకపోతే వృద్ధుల సంఖ్య పెరిగిపోతుంది. అందుకనే కంపేర్ టు పక్కనున్న రాష్ట్రాలతో మనం పోలిస్తే, ఈస్టర్న్ స్టేట్స్తో కానీ పోలిస్తే అధ్యక్ష, మన రాష్ట్రంలో వృద్ధుల సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది అధ్యక్ష. ఇది చాలా ప్రొడక్టివిటీ రేషియో తగ్గి వృద్ధుల శాతం పెరుగుతూ ఉంటే అది రాష్ట్ర అభివృద్ధి కానీ స్థూల ఉత్పత్తిలో కానీ ఇది చాలా ప్రమాదకరమైనటువంటి గంటికలు చూపిస్తుంది అధ్యక్ష రేపు రాబోయే రోజుల్లో. అందుకని ఈరోజు అందరం కూడా ఇదేమి చిన్న విషయం కాదు అధ్యక్ష, ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. ఒకప్పుడు నేను తొంభై నాలుగులో మండలాధ్యక్షుడు అయినప్పుడు అధ్యక్ష, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అయ్యాక జనాభా నియంత్రణ చేయాలి అని టార్గెట్ ఇచ్చేవాళ్ళం అధ్యక్ష. జనాభా నియంత్రణ చేయాలని ఎక్కువగా అందరూ అన్ని సభా వేదికల్లో కూడా మాట్లాడేవాళ్ళు అధ్యక్ష. ఆ రోజుల్లో ప్రజల ఆలోచనలు ఎక్కువ మంది కనొద్దని చెప్తే మా బిడ్డలు మేము కంటాం మీకెందుకని ప్రశ్నించేవాళ్ళు అధ్యక్ష. అదే ఈ రోజు బిడ్డల్ని కనండి అంటే ఎవరు పోషిస్తారని తిరిగి ప్రశ్నించే పరిస్థితికి ఉంది అధ్యక్ష ఈరోజు. దీనివల్ల ఇంకో ప్రమాదం కూడా ఉంది అధ్యక్ష, నియోజకవర్గాల పునర్విభజన. ఈరోజు శాసన అధ్యక్ష ఇది ఇంపార్టెంట్,
ప్లీజ్ ప్లీజ్ మనం ఫోర్ ఓ క్లాక్కి క్లోజ్ చేయాలి సార్, ప్లీజ్ అది మైండ్లో పెట్టుకుని మాట్లాడండి.
ఒకే ఓన్లీ వన్ మినిట్. ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, నియోజకవర్గాల పునర్విభజన రెండు వేల ఆరులో దేశానికి పార్లమెంటరీ జరగాలి, శాసనసభ జరగాలి అధ్యక్ష. ఎప్పుడైతే సదరన్ రాష్ట్రాల్లో జనాభా నియంత్రణ మనం గొప్పగా నిర్వహించాం అధ్యక్ష, ఉత్తరాంధ్ర ఉత్తర రాష్ట్రాల్లో వాళ్ళు కుటుంబ నియంత్రణ అంత పెద్దగా చేయలేదు అధ్యక్ష. దానివల్ల అక్కడ జనాభా పెరిగారు, మన సదరన్ రాష్ట్రాల్లో జనాభా తగ్గారు. రేపు ఇదే రేషియోలో కానీ పార్లమెంటు పునర్విభజన కానీ జరిగితే అధ్యక్ష, పార్లమెంట్ నియోజకవర్గాలు మనకున్న ఇరవై ఐదు నియోజకవర్గాలు కూడా తగ్గిపోయే పరిస్థితికి వచ్చాయి అధ్యక్ష.
కాబట్టి ఇదేం చిన్న విషయం కాదు అధ్యక్ష. దయచేసి సభ్యులందరూ కూడా గ్రామాల్లో ఫెర్టిలిటీ రేషియో అని ప్రతి సభలో మాట్లాడాలి అధ్యక్ష, ఇంక్లూడింగ్ మీరు కూడా అధ్యక్ష. మీరు మాట్లాడితే రాష్ట్ర ప్రభుత్వం అందరూ చాలా మీ యాస మీ ప్రాస మీరు మాట్లాడితే అధ్యక్ష అది జనంలోకి బాగా వెళ్తుంది అధ్యక్ష.
ఏంటి సత్య, ఏం మాట్లాడమంటారు?
కాబట్టి పిల్లల్ని ఎక్కువ కనమని చెప్పాలి అధ్యక్ష. రేపు పెళ్లిళ్ళు చేసుకున్న ప్రతి ఒక్కరూ ముగ్గురు బిడ్డలు కనాలని ప్రతి ఒక్కరూ ఎడ్యుకేట్ చేయాలి అధ్యక్ష. అలా చేసే తప్ప ఆ రోజు కుటుంబ నియంత్రణ కోసం ఎలా మాట్లాడామో ఈ రోజు పిల్లల్ని కనాలని చెప్పి అదే స్థాయిలో మనం మాట్లాడవలసినటువంటి అవసరం ఈనాడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది అనేది నా అభిప్రాయం. దీనికి అనుగుణంగా ఈరోజు పంచాయతీరాజ్ చట్టంలో కానీ అలానే మరి మీరు ప్రవేశపెట్టబోయేటటువంటి పురపాలక చట్టంలో కానీ ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ పిల్లలుంటే పోటీ చేయడానికి అనర్హులు అనే నిబంధనను తొలగించినందుకు నేను ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని సమర్థిస్తున్నాను అధ్యక్ష.
రామోజీ గారు.
ఈ ఫర్టిలిటీకి పంచాయతీరాజ్లో పోటీకి సంబంధం ఒక రకంగా మంచిదే పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో, కానీ కుటుంబ పరంగా మనం ఆలోచించాల్సినటువంటి విషయాలు ఉన్నాయి.